టమోటా పచ్చడికి ముందుగా ఒక కిలో టమోటాలు తీసుకున్నాను. వీటిని ఒకసారి బాగా కడుక్కొని ఇలా క్లాత్తో నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమోటాలన్నింటినీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఈ టమోటా ముక్కలను వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల ఈజీగా తొందరగా ఉడికిపోతాయి. తర్వాత కుక్కర్కి మూత పెట్టి స్టవ్ పైన ఒక ఐదు ఆరు విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి ఆరు విజిల్లు రానివ్వాలి. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దాం. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గట్టిపడేటట్లు వేయించుకోవాలి. ఈ విధంగా బాగా డ్రై అయ్యేలాగా వేయించుకొని స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. టమోటా అంతా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఇలా ఉడకబెట్టుకున్న టమోటాను వేసుకోవాలి. జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇది రుచికి తగినంత కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేయట్లేదు. ఒకసారి చెక్ చేసుకొని తక్కువ ఉంటే మళ్ళీ వేసుకుంటాను. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తిరుగువాతకు కావాల్సిన పదార్థాలు: వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చగా కొట్టుకున్నాను. ఒక గడ్డ వెల్లుల్లి ఒలుచుకొని, అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు పౌడరు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఉద్దిపప్పు, అలాగే కరివేపాకు. ముందుగా స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ఉద్దులు, ఉద్దిపప్పు, అలాగే కొద్దిగా కరివేపాకు. తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా వేసుకుంటున్నాను. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పచ్చడిని వేసి మిక్స్ చేసుకోవాలి. టమోటా పచ్చడిని అంతటిని ఇందులో వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా తిరగవాతలో టమోటా పచ్చడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ బాటిల్లోకి స్టోర్ చేసుకోవాలి. ఈ విధంగా అప్పటికప్పుడు ఈజీగా టమోటా పచ్చడి చేసుకోవచ్చు. ఇది ఒక నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న టమోటా ఊరగాయని ఏదైనా ఒక గ్లాస్ బాటిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎయిర్ టైట్ గ్లాస్ బాటిల్లోకి వేసుకొని పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు పాడవకుండా ఉంటుంది. ఇది టిఫిన్స్ లెగ్ కానీ రైస్ లెగ్ కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల మనకు తొందరగా ఉడుకుతుంది, టైం సేవ్ అవుతుంది, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. మనం ఏదైనా కడాయిలో పెట్టి ఉడికించుకుంటే అది మాడిపోతుంది, అడుగంటిపోతుంది అని దాని దగ్గరే చూసుకుంటూ ఉండాలి. ఇలా కుక్కర్లో పెట్టుకోవడం వల్ల ఆ శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. Thank you.